హాయ్ ఫ్రెండ్స్, నేను మీ శ్రీహరి. ఈరోజు చూస్తున్నారా మీరు ఉడత అండ్ ర్యాట్ అనమాట. ఎలక ఉడత రెండు ఒకే బోన్లు అయితే పన్నవి. ఫస్ట్ ఎలక అయితే పడింది. ఎలక పడింది కదా అని నేను అలానే ఉంచాను. తర్వాత వచ్చేసి ఉడత వచ్చేసి దీనిలోకి అయితే వచ్చింది. మరి ర్యాట్ని కొట్ కొట్టడానికి వచ్చిందో తినడానికి వచ్చిందో ఏమో వచ్చింది. వచ్చి రెండు అయితే పోరా పోరుగా యుద్ధం అయితే చేసినట్టుగా అయితే ఉన్నాయన్నమాట. అందులో మనకు ర్యాట్ అయితే దుర్మరణం పాలైపోయింది. ఇప్పుడు మనకు ఉడత అనేది అయితే మనకు దీంట్లో హ్యాపీగా బతికింది అనమాట. అది ఉడక ఉడత అయితే చాలా హుషారుగా అయితే ఉందన్నమాట. చూస్తున్నారు కదా, ఎప్పుడెప్పుడు బయటకు వెళ్దామా అని రౌండ్ రౌండ్ అయితే చూస్తున్నారా. ఉడత అయితే ఎప్పుడెప్పుడు బయటకు వెళ్దామా అని బోన్లోంచి తనకలాడుతూ ఉంది. ఎక్కడెక్కడ బయటకు వెళ్ళడానికి మనకి వే ఉందా అని తనకలాడుతుంది అనమాట. మనమైతే ఇప్పుడు ఉడతని రిలీజ్ చేద్దాం, ఎలా బయటకు వెళ్తుంది అనేది. ఓకేనా, రిలీజ్ చేద్దామా? ఉడతని రిలీజ్ చేసినాము, అయినా కూడా ఉడత అయితే బయటకు వెళ్తలేదు. కరెంట్ ప్లేయర్ తప్పరా, ర్యాట్ అనేది బయటకు తీద్దాం మనం కరెంట్ ప్లేయర్ పెట్టుకొని.
మూసేసేసేసేసి.
చేతనే.
ర్యాట్ అయితే దుర్మరణం పాలైపోయింది. చూస్తున్నారు కదా, దీన్ని ఈ శవం అయితే మనం పోస్ట్ మార్టం అయితే చేయాలని అయితే అనుకోవట్లేదు, ఎందుకంటే ఇది ర్యాట్ కాబట్టి. ఎవరైనా పోస్ట్ మార్టం చేస్తామంటే కానీ మీకు పార్సల్ పంపించమంటే పంపిస్తాము. ఇప్పుడు ఇందులో మనకి ఉడత అయితే ఉందన్నమాట. చూస్తున్నారా, బయటకి అయితే ఎగిరింది.